ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు మీకు శాంతి సూక్తమును స్వరయుక్తంగా వినిపించబోతున్నాను. ఇది అథర్వ వేదములోని పంతొమ్మిదవ కాండములోని ఒకటవ అనువాకములో ఉన్న తొమ్మిదవ సూక్తము. దీన్ని స్వరయుక్తంగా మరియు అర్థసహితంగా నేను దీన్ని వినిపిస్తాను. ముందుగా ప్రార్థన చేద్దాం. శతపథ బ్రాహ్మణంలో ఉన్న ఈ ప్రార్థన చాలామంది బుద్ధుడు రచించాడు అని చెప్పి అనుకుంటారు. కాదు, శతపథ బ్రాహ్మణం లోపట ఇది వేద వాంగ్మయంలో భాగంగా ఉంది. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. దీని భావం ఏమిటంటే, హే పరమాత్మ, అసత్య మార్గం నుంచి మమ్ములను వేరు చేసి సన్మార్గమున నడిపించుము. అజ్ఞానమనే అంధకారము నుంచి తొలగించి జ్ఞానమనే ప్రకాశ మార్గమున పయనింపచేయుము. జన్మ మరణ దుఃఖముల నుంచి విడిపించి మోక్షానందమును కలుగచేయుము. అథ శాంతి సూక్తం. ఓం శాంతా ద్యౌ శాంతా పృథివీ శాంతమిదముర్వంతరిక్షం శాంతా ఉదన్వతీరాప శాంతాణ సంత్వోషధీః. భావము: భూగోళ, ఖగోళ, అంతరిక్ష విజ్ఞానమును భూమి, జలము, ప్రకాశములతో ఉత్పన్నమయ్యే అన్నము, సోమలతాది ఓషధుల పదార్థ విజ్ఞానమును మానవులు సంపూర్ణంగా తెలుసుకొని ప్రపంచములో సుఖశాంతులతో మెలగాలి. ఓం శాంతాని పూర్వరూపాణి శాంతన్నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః. భావము: మానవుడు తన పూర్వులు చేసిన సత్కార్యాలకు లభించిన ఫలాన్ని తెలుసుకుని భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో తాను చేసే కార్యాలకు లభించే ఫలాన్ని ముందుగా ఊహించి ఉత్తమ కర్తవ్య కర్మలను ఆచరిస్తూ సుఖాలను అనుభవించాలి. ఓం ఇయం యా పరమేష్టిని వాగ్దేవి బ్రహ్మ సంశితా యయైవ ససృజే గోరంతయైవ శాంతిరస్తు నః.
భావము: పరమాత్మ వాణి అయిన వేద జ్ఞానము పొందిన విద్వాంసులు స్తుతి, ప్రార్థన, ఉపాన ఉపాసన ఆదులు చేసి పరమేశ్వర సాక్షాత్కారాన్ని, మోక్షమును పొందుతారు. విద్వాంసులు తమ వాణి ద్వారా లోకానికి అనర్థం జరిగితే ఆ తప్పును సరిదిద్దుకొని శాంతిని నెలకొల్పాలని భగవంతుని ఆదేశం. ఓం ఇదం యత్ పరమేష్టినం మనో వాం బ్రహ్మ సంశితం येनैవ ససృజే ఘోరం తేనైవ శాంతిరస్తు నః. భావము: వేద జ్ఞానానికి భండాగారమైన మనస్సులో పరమేశ్వరుని సాక్షాత్కారం కలుగుతుంది. కనుక మానవులారా, అట్టి మీ మనస్సులలో ఏవైనా చెడు ఆలోచనలు వస్తే వాటిని సంస్కరించుకొని సుఖాలను అనుభవించండి. ఓం ఇమాని యాని పంచేంద్రియాణి మనఃషష్టాని మే హృది బ్రహ్మణా సంశితాని యైరేవ ససృజే ఘోరం తైరేవ శాంతిరస్తు నః. భావము: వేద విద్వాంసుల పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు వేద జ్ఞానముతో తేజవంతమవుతాయి. వారి మనస్సులో చెడు ఆలోచనలు వచ్చి పాపకార్యాలు జరిగితే వాటిని సంస్కరించుకొని ఇతరులను సంస్కరించాలి. ఓం షన్నో మిత్రశం వరుణశం విష్ణుశం ప్రజాపతిః షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో భవత్వర్యమా. భావము: పరమేశ్వరుడు ఈ జగత్తునంతా సృష్టించి, పాలించి, పోషించి అందరికీ హితం చేస్తున్నాడు. అలాగే వేద విధులైన విద్వాంసులు పరస్పరం స్నేహభావముతో మెలుగుతూ మానవ సమాజానికి ఉపకారము చేయాలి. ఓం షన్నో మిత్రశం వరుణశం వివస్వాంచ మంతకః ఉత్పాతాః పార్థివాంతరిక్షాశన్నో దివిచరాగ్రహాః. భావము: భగవంతుని సృష్టిలోని నీరు, ప్రాణవాయువు, ప్రకాశించే సూర్యుడు, మృత్యువు, పృథివీ పైన అంతరిక్షములోనూ జరిగే ఉత్పాతాలు, పైనుంచి రాలే ఉల్కలు, తోకచుక్కలు మొదలైనవి, సూర్యుని చుట్టూ తిరిగే భూమి మున్నగు గ్రహాలు, ఉపగ్రహాలు, వీటన్నింటినీ ఉపయోగించుకొని మానవులు సుఖించాలి. ఓం షన్నో భూమిర్వేప్యమానాశముల్కా నిర్హతంచ యత్ శంగావో లోహిత క్షీరాశ్యం భూమిరవతీర్యతి. భావము: భూకంపాలు, ఉల్కలు, రాలే కాంతిపుంజాలు, నక్షత్రాలు, తోకచుక్కలు వీని నుంచి రక్షణోపాయాలను మానవులు ముందు చూపుతో కనుగొని సుఖంగా జీవించాలి. ఓం నక్షత్రముల్కాభిహతం శమస్తు నశ్యన్నోభి చారాశ్యముసంతు కృత్యాః షన్నో నిఖాతా వల్గాశ్యముల్కా దేశోపసర్గాశ్యమునో భవంతు. భావము: ఉల్కలు నష్టము చేసే నక్షత్ర శకలాల వలన దేశంలో ఏర్పడే ఉపద్రవాల నుంచి వేద విద్వాంసులు ప్రజలను కాపాడి అందరూ సుఖంగా జీవించుటకు ప్రయత్నించాలి. ఓం షన్నో గ్రహాశ్చాంద్రమసాశ్ శమాదిత్యశ్చ రాహునా షన్నో మృత్యుర్ధూమకేతుశ్శం రుద్రాస్మిగ్మతేజసః. భావము: మానవులు జ్యోతిష శాస్త్రము ద్వారా సూర్యచంద్రగ్రహాలకు సంబంధించిన విజ్ఞానము తెలుసుకొని రాహువు, ధూమకేతువు అనే గ్రహాల వలన విఘ్నాలు కలగకుండా రక్షణ పొందాలి. ఓం శం వృద్ధాశ్యం వసవశ్యం ఆదిత్యాశ్యం అగ్నయః షన్నో మహర్షయో దేవాశ్యం దేవాశ్యం బృహస్పతిః. భావము: ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, ద్వాదశ ఆదిత్యులను గూర్చి మహర్షులు విద్వాంసుల ద్వారా తెలుసుకుని మానవులంతా శారీరక, ఆత్మిక, సామాజిక ఉన్నతిని పొందాలి. ఏకాదశ రుద్రులు ఏంటివి అనంటే పంచప్రాణాలు. మొదటిది ప్రాణం, రెండవది అపానం, మూడవది ఉదానం, నాలుగవది సమానం, ఐదవది వ్యానం. పంచ ఉపప్రాణాలు. మొదటిది నాగము, రెండవది కూర్మము, మూడవది కృకలము, నాలుగవది దేవదత్తము, ఐదవది ధనుంజయము, ఇక పదకొండవది జీవాత్మ. వీటిని ఏకాదశ రుద్రులు అంటారు. ఎనిమిది అష్టవసువులు. మొదటిది పృథివీ, రెండవది జలము, మూడవది అగ్ని, నాలుగవది వాయువు, ఐదవది ఆకాశము, ఆరవది సూర్యుడు, ఏడవది చంద్రుడు, ఎనిమిదవది కోటానుకోట్ల నక్షత్రాలు. వీటిని అష్టవసువులు అని చెప్పి అంటారు.
ద్వాదశ ఆదిత్యులు. ఇవి పన్నెండు. మొదటిది చైత్రము, రెండవది వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము. ఇవన్నీ కలిపి ముప్పై ఒక్క దేవతలు. ముప్పై రెండవ దేవత ఇంద్రుడు, దీనినే విద్యుత్తు అని కూడా అంటారు. ముప్పై మూడవ దేవత ప్రజాపతి, దీనినే అగ్నిహోత్రము అంటారు. ఇవన్నీ కలిసి ముప్పై మూడు జడదేవతలు. ముప్పై నాలుగవ దేవత పరమేశ్వరుడు అని బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి బోధించాడు. అయితే ఈ ముప్పై మూడు దేవతల లోపట ఒక చేతన దేవత ఏంటి అని అంటే జీవాత్మ అనేది చేతన దేవత. వీటన్నింటికి మహాదేవుడు ఎవరు అనంటే పరమాత్మ పరమేశ్వరుడు. ఓం బ్రహ్మ ప్రజాపతిర్ధాతా లోకా Vedas సప్తర్షయోగ్నయః తైర్మే కృతం స్వస్త్యయన మింద్రో మే శర్మ యచ్చతు బ్రహ్మా మే శర్మ యచ్చతు విశ్వే మే దేవా శర్మ యచ్చంతు సర్వే మే దేవా శర్మ యచ్చంతు. భావము: పరమేశ్వరుడు ప్రసాదించిన వేద జ్ఞానముతో మానవులు తమ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధులతో సృష్టిలోని పదార్థాలను పరీక్షించి తగిన విధంగా వాడుకోవాలి. ప్రతినిత్యము సంధ్యోపాసనతో సృష్టికర్త భగవంతుని స్మరిస్తూ సుఖంగా జీవించాలి. ఓం యాని కాని చిచ్చాంతాని లోకే సప్తర్షయో విదుః సర్వాణి శంభవంతు మే శం మే అస్త్వభయం మే అస్తు. భావము: మానవులు తమ జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను పుష్టిగా పవిత్రంగా కాపాడుకుంటూ సత్యాచరణ ధర్మాచరణలతో ధైర్యంగా నిర్భయంగా జీవించాలి. ఓం పృథివీ శాంతిరంతరిక్షం శాంతిర్ద్యౌ శాంతిరాపః శాంతి రోషధయః శాంతిర్వనస్పతయః శాంతిర్విశ్వే మే దేవా శాంతిః.
సర్వే మే దేవా శాంతి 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 శాంతిభిః తాభిః శాంతిభిః సర్వశాంతిభిః శమయామోహం యదిహ ఘోరం యదిహ క్రూరం యదిహ పాపం తచ్చాంతం తచ్చివం సర్వమేవ శమస్తు నః. భావము: శాంతిమయుడైన పరమేశ్వరుని మేము శాంతి కొరకు ప్రార్థించుచున్నాము. ఈ పృథివీ అంతరిక్ష ద్యులోకములు సర్వదా మాకు శాంతిదాయకములు అగునుకాక. ఓషధులు, వనస్పతులు, పర్వతములు, నదులు, సముద్రములు సర్వదా మాకు శాంతిని ఇచ్చి మమ్ములను రక్షించునుకాక. ఈ బ్రహ్మాండములోని సమస్త జడచేతన పదార్థములు నిరంతరము మాకు శాంతిదాయకములు అగునుకాక. మోక్షప్రదాత అయిన పరమేశ్వరుడు మాకు శాంతిని ఇచ్చి మమ్ములను కాపాడుకాక. ఆ పరమాత్ముని దివ్యమైన వేద జ్ఞానము కూడా మాకు శాంతిని ఇచ్చి మమ్ములను శాంతి మార్గమున నడిపించునుకాక. నిర్మలము స్వచ్ఛమైన శాంతి కూడా మాకు శాంతిని ఇచ్చుకాక. మాలోని క్రూరమైన పాపకర్మలను పరమేశ్వరుడు తొలగించునుకాక. మేము నిరంతరము శుభంకరమైన దివ్య మార్గమును అనుసరించినట్లు ఆ పరమాత్మ మమ్ములను అనుగ్రహించునుకాక. ఇతి శాంతి సూక్తం. అర్థముల కోసము నేను వైదిక పురోహితులు అయిన సంధ్యావందనం శ్రీనివాసరావు గారు రచించిన చతుర్వేద సూక్తములు దేవపుష్పము అనే పుస్తకం నుంచి నేను గ్రహించడం జరిగింది. మీకు వీడియోలో కూడా ఆ పుస్తకంలోని పేజీలని మీకు పెట్టడం జరిగింది. ఓం స్వస్తి.